elisha మరణిస్తుండెను. అతని శరీరం ముగిసిపోయినట్టే. అతని మాంసము బలహీనమైపోయింది. రాజైన యోవాషు అతనివైపు చూచి ఏడుస్తూ ఆలోచించెను, ఇది అయిపోయింది. యోవాషు దృష్టిలో ప్రవక్త బలహీనుడిగా కనిపించాడు. కాని elisha ఇంకా ముగియలేదు. ఎందుకంటే అతని శరీరం బలహీనమైనా అతని ఆత్మలో అగ్ని ఉండెను. అతడు రాజుతో చెప్పెను, బాణము, విల్లు తీసుకో. రాజు చెప్పినట్టు చేసెను. ఆ తరువాత elisha చెప్పెను, భూమిని కొట్టు అని. అప్పుడు యోవాషు మూడుసార్లు మాత్రమే కొట్టెను. ఎందుకు? ఎందుకంటే అతడు అనుకున్నాడు, ఇప్పుడీ వృద్ధుడైన మరణించబోయే ప్రవక్త ఏమి చేయగలడు? elisha అతనిని గట్టిగా గద్దించెను. నీవు 5 లేదా 6 సార్లు కొట్టవలసినది. నా శరీరం బలహీనంగా ఉన్నందువల్ల నా ఆత్మ బలహీనమైంది అనుకోవద్దు. మరియు ఈరోజు బహుశా అదే నీవు కావచ్చు. నీ పనిలో అలసిపోయి ఉంటావు. నీ ఆరోగ్యంలో బలహీనంగా అనిపించి ఉండవచ్చు. నీ మనస్సు పూర్తిగా ఖాళీ అయినట్టు అనిపించి ఉండవచ్చు. నీ భావోద్వేగాలలో నీవు నిరాశతో నిండిపోయి ఉండవచ్చు. నిన్ను నీవే తక్కువగా చూసుకుంటున్నావేమో, యోవాషు ఎలీషాను చూచినట్టు. కాని ఆగు, నీ ఆత్మను చివరిసారి సరిగ్గా చూసుకున్నావా? ఎందుకంటే ఈ ఒత్తిడిలోనూ నీ ఆత్మ బలము పెరుగుతున్నది. నీ విశ్వాసము లోతుగా మారుతున్నది. నీ అగ్ని పదునవుతోంది. అవును, నీ జీవితం బలహీనముగా అనిపించవచ్చు. కాని ఎలీషాలాగే నీ లక్ష్యం ఇంకా బ్రతికియున్నది. నీ ఆత్మ ఇప్పటికీ దేవుని వాక్యాన్ని వింటోంది. నీ విజయం నీలో నుండి ఇప్పటికీ మాట్లాడుతోంది. కాబట్టి నీ బలహీనతతో నీ విలువను కొలవకుము. నీ శరీరము అలసిపోయిందని నీ ఆత్మను చనిపోయినదిగా చెప్పకుము. ఎందుకంటే బాధ నీ లక్ష్యాన్ని చంపలేదు, అది నీలో అగ్ని జ్వలింపజేసింది. ఇప్పుడు ఈ పోరాటల మధ్యలో నీ ఆత్మ బలము పెరుగుతుంది. కాబట్టి ప్రభువును స్తుతించు, ఎందుకంటే ఒత్తిడిలోనూ నీవు బలవంతుడవైపోతున్నావు.